స్పిరిచువల్ ఫ్రెండ్స్ని ఎలా చూస్ చేసుకోవాలి అని అడుగుతూ హార్డెస్ట్ క్వశ్చన్ ఎవర్ ఇట్ ఈస్ వెరీ వెరీ హార్డ్ టు చూస్ స్పిరిచువల్ ఫ్రెండ్స్ బికాస్ నిజాలు మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ దగ్గరే మనం ఫ్రీగా ఉంటాం ఫ్రెండ్స్ దగ్గరే మనం ఏ ఫిల్టర్ లేకుండా ఏ మాస్క్ లేకుండా మనం స్వతంత్రులుగా వాళ్ళ దగ్గర ఉండగలం చాలామంది స్నేహితులు వాళ్ళు చేసేవన్నీ చేసేస్తారు సడన్గా మనం ఏదన్నా చేసామనుకోండి అప్పుడు వాళ్ళకి దేవుడు భక్తి గుర్తొస్తూ ఉంటుంది సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది ఇట్ గోస్ హ్యాండ్ ఇన్ హ్యాండ్ ఒకటి కరెక్ట్ చేయాలి ఒకటి క్షమించాలి మూడవది ఏంటంటే అర్థం చేసుకోగలగాలి ఫ్రెండ్షిప్ ఇస్ అబౌట్ ఫ్రీడమ్ ప్రైవసీ అండ్ ఫ్రీడమ్ స్నేహాన్ని తప్పుదారిలో పట్టించకూడదండి స్నేహితుడికి మంచి మార్గంలో నడవమని చెప్పడం నీ బాధ్యత ఇద్దరు తప్పులు చేశారా ఇద్దరు ఇద్దరు మీరే సాల్వ్ చేసుకోవాలి కానీ పెద్దవి చేసుకొని నాశనం చేసుకోకూడదండి స్పిరిచువల్ ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఎలా నడుస్తా తెలుసా స్పిరిచువల్ ఫ్రెండ్స్ నీకు కావాలా స్పిరిచువల్ ఫ్రెండ్స్ ఎలా చూస్ చేసుకోవాలనుకుంటున్నావా నిన్ను నిన్నుగా ప్రేమించే వారే స్పిరిచువల్ ఫ్రెండ్షిప్ అండి క్రీస్తు నువ్వు భక్తుందా లేదా అని నిన్ను ప్రేమించలా నువ్వు పాపివైనా దరిద్రుడివైనా పేదవాడువైనా డబ్బు ఉన్నవాడువైనా అందరినీ సమానంగా చూసి ప్రేమించాడు అంత యేసు ప్రభు వారు మనం ఒకటే అని అర్థం కాదండి ఆయన ప్రభువే మనం మనుషులవే ఎవరికిచ్చే స్థాయి హోదా దేవుడిస్తాడు కానీ ఎప్పుడు ఎవరు ఒకటి కాలేరండి ఒకటి అవుతారు ఎప్పుడో తెలుసా క్రీస్తు ప్రేమను కలిగి మీరు తక్కువైనా సరే ఎక్కువైనా సరే క్రీస్తు ప్రేమను చూపించినప్పుడే సమానత్వం వస్తుంది కానీ ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తా లోకానుసారంగా జీవిస్తా వేరొకళ్ళు తప్పులు ఎదుగుతూ ఉంటే యూ కెన్ నెవర్ ఫైండ్ స్పిరిచువల్ ఫ్రెండ్స్ ఇన్ యువర్ లైఫ్ నీకు స్పిరిచువల్ ఫ్రెండ్స్ కావాలైతే క్రీస్తు ప్రేమ వాళ్ళు కనుగొన్నారో లేదో నువ్వు తెలుసుకోవాలి ఫ్రీడమ్ వాళ్ళ దగ్గర నీకు కొందా లేదో తెలుసుకోవాలి నువ్వు తప్పు చేస్తే నేను గర్దిస్తున్నారో లేదో తెలుసుకోవాలి దీస్ ఆర్ ద త్రీ ఫ్యాక్టర్స్ యూ కెన్ ఫైండ్ అ స్పిరిచువల్ ఫ్రెండ్ ఐ హోప్ ఐ ఆన్సర్డ్ ఆల్సో ఐ లైక్ టు యాడ్ టు దట్ ఐఎమ్ నాట్ క్యాన్సలింగ్ ఇట్ బట్ ఐఎమ్ యాడింగ్ టు దాట్ ఏమనంటే అలాంగ్ యువర్ జర్నీ ఆఫ్ ఫ్రెండ్షిప్ యూ విల్ గెట్ టు నో ఇఫ్ దే ఆర్ రియలీ స్పిరిచువల్ ఆర్ నాట్ జస్ట్ టు మేక్ ఫ్రెండ్స్ విత్ యూ మీరు స్పిరిచువల్గా ఉండి ఇఫ్ యూ ఆర్ ఇన్ అ బెడ్ పొజిషన్ ఆర్ సమ్థింగ్ జస్ట్ టు మేక్ ఫ్రెండ్స్ విత్ యూ పీపుల్ మై కమ్ టు యూ అండ్ మేక్ ట్రై టు మేక్ ఫ్రెండ్స్ మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి ప్రయత్నించవచ్చు Starting your Nammina Sare, throughout your journey, keep an eye if they are as spiritual as you, if they are as spiritual as needed. అవసరమైనంత ఆత్మీయత వారిలో ఉందో లేదంటే నటిస్తున్నారో కూడా మనం పరీక్షించుకుంటూ ఉండాలి నటించి మరి మందిరంలో మీ దగ్గర నటించడం మొదలు పెడితే వారు స్పిరిచువల్ ఫ్రెండ్స్గా కంటిన్యూ అవుతున్నట్టు కాదు కనుక అది కూడా పరీక్షించుకుంటూ వారిని కూడా మీరు క్రీస్తులు నడిపిస్తే గనక ఎటువంటి స్నేహితులైనా క్రీస్తులు నడిచి మీరు అందరు కలిసి క్రీస్తుని చూస్తే గనక తప్పకుండా యూ విల్ బీ స్పిరిచువల్ ఫ్రెండ్స్ ఇంకొక మాట ఉంటుందండి ప్రభువారి కొండ మీద ప్రసంగం చేస్తూ ఇఫ్ యువర్ హ్యాండ్ ఇస్ మేకింగ్ యూ సిన్ కట్ ఇట్ ఆఫ్ నీ చేయి కనుక నేను పాపం చేయడానికి ప్రలోభ పెడుతుందా కట్ చేసి ఒకవేళ నీ కంటి కనుక పాపం చేయడానికి నీకు పాపం చేయడానికి అవకాశం ఇస్తుందా గౌచ్ ఐ అవుట్ అంటే నీ కంటిని పుడుచుకొని పీకి పాడే అంటున్నాడు లిటరల్గా కాదండి అంటే నీ చెడు స్నేహాలని చెడు మనుషుల్ని చెడు వ్యసనాలని కట్ చేసి పాడేమని దేవుడు చెప్తున్నాడు నీ శరీరంలో పార్ట్స్ అని కాదు బట్ కట్ ఇట్ ఆఫ్ అని ప్రభువు చెప్తున్నారండి సో ఇఫ్ యూ థింక్ యువర్ ఫ్రెండ్స్ ఆర్ నాట్ ద రైట్ కైండ్ ఆఫ్ పీపుల్ ఇట్ ఆస్ రైట్ టు కట్ ఇట్ ఆఫ్ అందుకనే వీ హ్యావ్ వెరీ ఫ్యూ ఫ్రెండ్స్ మా చిన్నతనం నుంచి లైక్ సండే స్కూల్ ఏజ్ నుంచి లేకపోతే స్కూలింగ్ ఏజ్ నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నారు బట్ మాకు దేవుడిచ్చిన స్థాయిని బట్టి హోదాని బట్టి ఫ్రెండ్షిప్ చేసేవారు అప్పటి నుంచి వచ్చారు అలాగే వెళ్ళిపోయారు బట్ దేవుని కృపను బట్టి ఇచ్చిన ఇద్దరు ముగ్గురు స్నేహితులు అలాగే ఉండి నమ్మకంగా వాళ్ళు పడతారు మనుషులు అన్నాక పాపంలో పాడిన వారు తప్పులు చేయని వాళ్ళు ఉండరు పడతారు కానీ దేవుడు మేము గర్దించినప్పుడు మాట్లాడినప్పుడు మరలా తిరిగి వచ్చి దేవుని మార్గంలో నడుస్తున్నారు సో వీఆర్ వెరీ గ్రేట్ఫుల్ ఫర్ ద ఫ్యూ ఫ్రెండ్స్ వి హ్యావ్ ఐ ఆల్సో అబ్జర్వ్ దట్ వెన్ యూఆర్ స్పీకింగ్ టు యువర్ ఫ్రెండ్స్ ఎప్పుడు అరే అలా చేయకరా అని చెప్పి వాక్యం చదువు ఇది చదువు అది చదువు అంటే మీ డిస్కషన్స్ నాకు చూస్తే అంటే ఫ్రెండ్స్ ఇలా కూడా మాట్లాడుకుంటారా అని చెప్పి ఎప్పుడు చూసినా అంకిత్ ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయి అని చెప్పి ఏదో ఒక స్పిరిచువల్ క్వశ్చన్ అడగడం మీరు ఆన్సర్ చేయడం మరి అటువంటి మంచి స్నేహితులు దేవుడు మనకి ఇచ్చిన రీతిని బట్టి దట్ మీన్ మేము ఎంజాయ్ చేయమా ఫ్రెండ్స్ తో సరదాగా మాట్లాడమా అంటే వి హావ్ అ లాడ్ ఆఫ్ ఫన్ చాలా మాట్లాడుతాం ఫ్రెండ్స్ తో సరదాగా ఉంటాం జస్ట్ లైక్ హౌ జీసస్ వాస్ విత్ హిస్ డిసైపుల్స్ అండ్ హిస్ ఫ్రెండ్స్ అండి పాపులతో ట్యాక్స్ కలెక్టర్స్ తో సిన్నర్స్ ఆయన కూర్చొని హీ వాజ్ ఈటింగ్ అండ్ హ్యావింగ్ గుడ్ టైమ్ ఆయన టైం స్పెండ్ చేస్తాడు సో హ్యావ్ గుడ్ ఫ్రెండ్స్ స్పెండ్ సమ్ క్వాలిటీ టైం విత్ నీకు ఆఖరిలో నీతో ఉండేది ఆ స్నేహితులే దేవుడు ఆ స్నేహితులే ఉంటారండి కుటుంబం నిన్ను వెలువేసేస్తుంది అబద్ధ స్నేహితులు నిన్ను నిందలేసి మోసం చేస్తారు అందరూ చేస్తారు కానీ క్రీస్తు అలాగే నీకున్న నిజ స్నేహితులు స్పిరిచువల్గా ఉన్న స్నేహితులు మాత్రమే కడవరకు నీతో ముందుకు సాగుతారండి నీతిమంతులే ఆయన వాళ్ళే నీతో ఉంటారు కానీ భక్తిహీనులు అబద్ధీకులు నీతిమంతులు కానివారు అయిపోతారండి కొన్నిసార్లు వాళ్ళకి వాళ్ళే గొడవలు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు సో లెట్ దెమ్ గో హోల్డ్ ఆన్ చేయకండి వాళ్ళకి డోంట్ హోల్డ్ ఆన్ టు దెమ్ డోంట్ స్టిక్ ఉంటు దెమ్ క్లింగ్ అంటు దెమ్ సమ్టైమ్స్ లెటింగ్ గో కటింగ్ ఆఫ్ యువర్ ఓన్ ఆమ్ ఈజ్ బెటర్ ఫర్ యూ అండ్ ప్రభువారు చెప్పారు కదా ఇంక అంతకన్నా బెస్ట్ ఆన్సర్ నేను ఇవ్వలేనండి ప్రభువారు ఇచ్చిన ఆన్సర్ కన్నా మనుషులుగా మనం ఏమి ఇవ్వలేం జీజస్ ఈజ్ అ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఇస్తారని మనం క్యూ అండ్ డేస్ పెట్టుకుంటున్నాం కానీ ఇది కనుక సంపూర్ణంగా చదివినట్లయితే యూ వాంట్ గెట్ ఎనీ క్వశ్చన్స్ దిస్ హ్యాస్ సో మెనీ ఆన్సర్స్ దిస్ బుక్ ఇస్ ఫుల్ ఆఫ్ ఆన్సర్స్ టు ఎవ్రీ క్వశ్చన్ వీ హ్యావ్ సో రీడియో బైబుల్ అండ్ హ్యావ్ అ బైబుల్ స్టడీ సూన్ ఈ ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత విల్ స్టార్ట్ అ బైబుల్ స్టడీ యాజ్ వెల్ దానికి కూడా ప్రార్థనలో పెట్టండి పాడ్కాస్ట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం దాని గురించి కూడా ప్రార్థనలో పెట్టండి ఎప్పుడు అని అడగండి ఎప్పుడు దేవుడు ప్రేరేపిస్తే ఎప్పుడు దానికి కావాల్సిన దేవుడు సమకూరిస్తే తప్పకుండా వీల్ డూ ఇట్